శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలు చెప్పుకోబోతున్నాం. సింహరాశి వారు అక్టోబర్ ఏడు మంగళవారం మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన సమయం ప్రారంభమవుతుంది. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తరువాత మీ మనసులో ఒక కలకం లేపే ఒక వార్త మీ చెవిలో పడబోతుంది. ఆ యొక్క అది ఒక వ్యక్తి గురించినదా, ఒక సంబంధం గురించినదా, లేదా ఎంతో నమ్మిన వ్యక్తి చేసే అనూహ్య చర్య గురించినదా, అసలు ఏమిటనే విషయాలు పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ విషయం వెనుక జ్యోతిష్య రహస్యం ఏమిటో, దానివల్ల మీకు కలిగే లాభ నష్టాలు ఏమిటో, మీరు పాటించవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి, మీరు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి, పాటించవలసిన పరిహారాలు ఏంటి, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి మరి మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారు చాలా ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగిన వారనే చెప్పాలి. గౌరవప్రదమైన వ్యక్తిత్వం ఉంటుంది వీరి దగ్గర. సింహరాశి వారు తమ గౌరవాన్ని అత్యంత విలువైనదిగా భావిస్తారు. ఎవరైనా దానిని తాకితే తట్టుకోలేరు. వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా నేను చేయగలను అన్న నమ్మకంతో ముందుకు సాగుతారు. వీరికి నాయకత్వ గుణం చాలా ఎక్కువ. ఇతరులను నడిపించడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో చురుకుగా ఉంటారు. ఏ యొక్క బృందంలో ఉన్న సమాజానికి లీడర్గా ఉండేటువంటి విధానం కలిగిన వారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ఎంతో పెద్ద కష్టం వచ్చినా పానిక్ అవ్వరు. కానీ లోపల మాత్రం చాలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎవరో తమను పొగిడితే సింహరాశి వారు చాలా గర్వపడతారు. కానీ తక్కువగా అంచనా వేస్తే నిశ్శబ్దంగా దూరంగా ఉంటారు. వారు ఏం చేయగలరో నెక్స్ట్ భయంకరంగా చూపిస్తుంటారు.
అలాగే వీరికి సహాయం చేయడం అంటే ఇష్టం. ఇతరుల కష్టాలను తమ కష్టాలుగా భావించి దాన్ని తీర్చడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రేమను వీరు ఆటగా చూడరు. ఒకసారి ఎవరికైనా ప్రేమించారంటే పూర్తి మనసుతో ముందుకు వెళుతూ ఉంటారు. ద్రోహాన్ని మాత్రం అస్సలు సహించలేరు. ఎవరి ఎవరి మీద ఆధారపడడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. తమ మార్గంలోనే తాము నడవాలని కోరుకుంటారు. అలాగే భావోద్వేగ పరులనే చెప్పాలి. బయటకు ధన ధైర్యంగా కనిపించినా లోపల చాలా సున్నితమైన మనసు ఉంటుంది. చిన్న విషయాలు కూడా హృదయాన్ని తాకుతాయి. గౌరవంతో కూడిన కోపం ఉంటుంది. వీరు సులభంగా కోపం తెచ్చుకోరు. కానీ ఒక్కసారి కోపం వచ్చిందంటే సింహంలా గర్జిస్తూ ఉంటారు వీరు. అయితే వీరికి గర్వభావం కానీ నిజాయితీ నిజాయితీతో కూడి ఉంటుంది. నాయకత్వానికి చిహ్నంగా ఉంటారు. ప్రజల ముం ప్రజల ముందు ఉండాలనే ఆకర్షణ, అలాగే సృజనాత్మకత, కళల పట్ల ఆసక్తి, దృఢమైన సంకల్పం చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు నిజమైన రాజు స్వభావం కలిగిన వారు. గౌరవం, ప్రేమ, నమ్మకం ఈ మూడింటిని అత్యంత విలువైనదిగా భావిస్తారు. వీరి మనసు విప్పి ప్రేమిస్తారు. అలాగే న్యాయానికి కట్టుబడి ఉంటారు. ఏ పరిస్థితుల్లోనైనా వీరి ధైర్యం, సానుకూలత ఇతరులకు ఆదర్శం అవుతుంది. అయితే ఇప్పుడు మనం ప్రధానంగా చెప్పుకోబోయే విషయం రాత్రి తొమ్మిది తర్వాత రాత్రి తొమ్మిది తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది, ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి అసలు పూర్తిగా ఎలా ఉంటుందో పూర్తిగా చూద్దాం. రాత్రి ముప్పై నిమిషాల రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో చంద్రుడు వృషభ రాశిలో గమనం చేస్తూ మీ సింహరాశి పట్ల దశస్థానంలో దశ దశమ స్థానంలో ఉన్నాడు. ఇది ప్రజాస్థానం. అంటే మీకు పేరు, గౌరవం, పనితీరు మరియు బహిరంగ పరిణామాలకు సూచిక. అందుకే ఈ సమయంలో వచ్చే వార్త పబ్లిక్ లేదా ప్రొఫెషనల్ రంగానికి సంబంధించినది అవుతుంది. ఏదో ఒక వ్యక్తి మీరు నమ్మినవాడు మీ వెనక మాట్లాడినట్లు లేదా మీ పేరు ప్రస్తావిస్తూ చిన్న వివాదాన్ని సృష్టించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క వార్త విని మీ మనసు క్షణికంగా ఆందోళనకు గురవుతుంది. ప్రశాంతత కోల్పోయినట్లు అనిపిస్తుంది. కానీ అదే సమయంలో ఈ వార్తలో దాగి ఉన్నటువంటి పాజిటివ్ మలుపు కూడా తెలుస్తుంది. అసలు ఆ వార్త వెనుకున్న ఆ విషయం ఏంటని ఒక్కసారి మనం గమనించినట్లయితే, ఈ పరిణామం వెనక కారణం సూర్యుడు మరియు కుజుడు.
మధ్య ఉన్న సంయోగం. ఇది సింహరాశి వారికి కొంత ఉత్కంఠత, కొంత కోపం మరియు కొంత ఆత్మగౌరవానికి సంబంధించిన పరీక్షలు ఉండే సమయంగా ఉంటుంది. ఈరోజు మీ యొక్క ఈగో పరీక్షించే రోజు. ఎవరైనా మిమ్మల్ని సవాలు చేసినట్టు అనిపించవచ్చు, కానీ మీరు సద్వినియో మీరు స్పందించే తీరు ఆధారంగా మీ యొక్క భవిష్యత్తు లాభం లేదా నష్టంపై నిర్ధారితమై ఉంటుంది. ఈ యొక్క రాత్రి మీ ప్రశాంతంగా ఉండగలిగితే రేపటి ఉదయం మీరు పొందబోయే ఫలితాలను అద్భుతంగా ఉంటాయి. అవి ఏంటంటే, మీకు దీంట్లో జరిగే లాభ నష్టాలు కూడా కొన్ని ఉంటాయి. ఏంటంటే, ఈ వార్త మీకు ఈ వార్త మీకు ఒక నిజం తెలిసే అవకాశం ఉంది. ఎవరు నిజమైన వారు, ఎవరు కపట బుద్ధి కలిగిన వారు అని తెలుస్తుంది. మీ యొక్క కెరియర్ కొత్త దారిలో కొత్త దారి తెరుచుకుంటుంది. మీలో నాయకత్వం మళ్ళీ మేల్కొంటుంది. పాత సమస్య స్పష్టత పాత సమస్యలపై ఒక స్పష్టత కూడా వస్తుంది. అయితే దీనివల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఏంటంటే, మీరు తక్షణ కోపంతో స్పందిస్తే సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. మీ మాటలు తారుమారు అవుతూ ఉంటాయి. అలాగే అర్థమవ మీ మాటలు తారుమారుగా అర్థం అవ్వడం వల్ల చిన్న వివాదం చోటు చేసుకునే పరిస్థితి ఉంటుంది. రాత్రి సమయంలో ఆలోచించ ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు తప్పు ఫలితాలను కూడా ఇవ్వవచ్చు. అయితే ఆ సమయానికి గల జ్యోతిష్య కారణాలు ఏంటంటే, రాత్రి తర్వాత చంద్రుడు రాహువు దృష్టిలో ప్రవేశిస్తాడు. రాహు ప్రభావం అంటే మాయా, గందరగోళం, అనూహ్య అనూహ్యంగా ఇది ఒక మాయా వార్త లేదా మీకు సగం నిజం సగం అబద్ధం కలిసిన సమాచార రూపంలో వస్తుంది. కాబట్టి సింహరాశి వారు ఈ సమయంలో ఎలాంటి వార్త విన్నా తక్షణ నిర్ణయం తీసుకోవద్దు. వివరాలను పూర్తిగా తెలుసుకున్న తర్వాత పూర్తిగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మీరు పూర్తిగా గెలుస్తారు. అయితే ప్రస్తుతం సింహరాశి వారు కొంత మానసిక ఒత్తిడితో ఏదో ఒక పెద్ద నిర్ణయం తేల్చేలా వద్దా అన్న తేల్చాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్నారు. మీ లోపల రెండు దశల్లో ఆలోచనలు వస్తున్నాయి. ఒకటి భావోద్వేగం, మరొకటి గౌరవం. ఈరోజు రాత్రి ప్రశాంతంగా ఉండండి. మీకు స్వయంగా మీ మనసు పూర్తిగా ఎంతో అనుకూలమైన పరిస్థితులుగా వచ్చే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు సింహరాశి వారు పూజించవలసిన దైవం సూర్యుడు మరియు దుర్గాదేవి. సూర్యదేవునికి అర్జున మంత్రం జపించండి.
తర్వాత తర్వాత వచ్చేసి దుర్గాదేవి ధ్యానించి ప్రత్యేకంగా కొన్ని మంత్రాలు జపించడం వలన మీకు మరింత మంచి ఫలితాలు కూడా వస్తాయి. అయితే ఈ రోజు నుండి రేపటి వరకు ఉదయం సింహరాశి, ఈరోజు రాత్రి నుండి ఉదయం వరకు సింహరాశి వారు ఏ నిర్ణయం తీసుకునే ముందు కనీసం ముప్పై నిమిషాలు ధ్యానం చేయండి. పాత సంబంధాలను క్షమ మీరు సమీక్షించండి. ఎవరు నిజమైన వారు, ఎవరు కపట బుద్ధి వారు అని పూర్తిగా గమనించండి. పసుపు వస్త్రాలు ధరించడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. సింహరాశి వారు ఈరోజు గందరగోళం పెద్ద పాఠం అవుతుంది. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత వచ్చే వార్త తాత్కాలిక ప్రశాంతత లేకపోయినా అది మీకు ఒక మంచి దారి చూపిస్తుందని గమనించండి. ఈ విధంగా జరగబోతుంది. మీరు ఈరోజు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్త పడండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియో.